కార్యక్రమం చేసిన ప్రభుత్వం మీద విమర్శించడం, ఎప్పుడెప్పుడు ప్రభుత్వం మీద బురద వేస్తే అదంతా కూడా రేపు రాబోయే ఎన్నికల్లో వాళ్ళకి లబ్ధి చెందుతుందని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని చూసాం. నిన్న మాట్లాడుతున్నాడు, పాదయాత్ర చేస్తానంటున్నాడు. ఆల్రెడీ ఒక పాదయాత్ర చేసావు, రెండో పరామర్శ యాత్ర చేసినావు. పరామర్శ యాత్రలో నీ కారు కింద మనుషులు పడి చచ్చిపోతా ఉంటే ఈడ్చి పడేసి ముందుకు పోతున్న దృశ్యాలు రాష్ట్ర ప్రజలు చూశారు. శాంతి భద్రతలు అత్యంత ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వం ఇది. నీ ప్రభుత్వంలో శాంతి భద్రతలు లేవు. అదేవిధంగా నీవే శాంతి భద్రతలు పాటించని మనిషివి. పాదయాత్ర కాదు కదా, జైలు యాత్ర చేస్తాడు తొందరలో జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విషయాన్ని వైసీపీ నాయకులు గుర్తుపెట్టుకోవాలా, రాష్ట్ర ప్రజలు గుర్తుపెట్టుకోవాలా. ఒక సుపరిపాలన వైపు అడుగులు పడుతున్న ఈ సందర్భంలో ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ప్రభుత్వాన్ని సహకరించాలా. రాబోయే ఎన్నికలకు 29 ఎన్నికలు గెలిపే ధ్యేయంగా మళ్ళీ ఈ పార్టీ, ఈ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా వీళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ, ప్రతిపక్షాలు మాట్లాడే మాటలు మేము పట్టించుకోము. ప్రజల కోసం, రాష్ట్రం కోసం అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తాం తప్ప వాళ్ళు మాట్లాడే విమర్శలు మేము పట్టించుకునే పరిస్థితిలో లేవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.